Telangana రాష్ట్ర రోడ్డు సంస్థ TGSRTCలో ఖాళీగా ఉన్న 3035 పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. RTC ఉన్నతాధికారులు ప్రతిపాదనలు పంపిన అన్ని పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ 3035 పోస్టుల్లో 2000 driver, 743 Shramik, 114 deputy superintendent, 84 deputy superintendent, 25 depot manager, 23 assistant engineer, 15 assistant mechanical engineer, 11 section officer, 7 medical officer general, అలాగే మరో 7 మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఇక RTC లో వివిధ కేటగిరీల్లో 3035 పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి ponnam prabhakar హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిన ముఖ్యమంత్రి Revanth Reddy, అలాగే ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖల మంత్రి మల్లు batti vikramarkaకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. Telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు TGSRTCలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని, ప్రజా రవాణా వ్యవస్థకు పెద్దపీట వేస్తూ తమ ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేస్తుందని అన్నారు. ఈ కొత్త రక్తంతో రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థను మరింతగా బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. మహాలక్ష్మి పథకం అమలుతో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కొత్త బస్సులను సంస్థ కొనుగోలు చేస్తుందని వెల్లడించారు. ఈ కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడుతున్నట్లుగా వివరించారు. వీలైనంత త్వరగా ఈ 3035 పోస్టులను భర్తీ చేస్తామని స్పష్టం చేశారు.